Two days back Pawan Kalyan గారు కాకినాడ పోర్ట్లో అక్రమంగా తరలిస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని, ఆ షిప్ని సీజ్ the ship అని చెప్పి ఒక మాట అనడంతో రాష్ట్ర వ్యాప్తంగానే అదేవిధంగా దేశవ్యాప్తంగానే సంచలనమైంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా అక్కడికి వెళ్ళి అక్కడ రేషన్ బియ్యం మీద ఏ విధంగా అక్రమ దందా జరుగుతుంది అనేది ప్రజలందరికీ కళ్ళకు కట్టినట్టు చూపించారు. అదేవిధంగా పోర్ట్లో ఎటువంటి సెక్యూరిటీ లేదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి చూపించడం జరిగింది. దీనివల్ల పెద్ద ఒరిగింది ఏమీ లేదు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు అనుకుంటున్నారు, ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న దందాయే, ఈయనకి తెలుసు, ఈయన పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు, టీడీపీ వాళ్ళు కూడా ఉన్నారు, జనసేన వాళ్ళు కూడా ఈ దందా అంతా తెలిసే జరుగుతుంది. ఇప్పుడు ఏదో ఒక చిన్న హడావిడి చేసి షో చేసి వెళ్ళిపోతే ప్రజల్లో నేమొస్తుంది కదా అని చెప్పి అనుకుంటున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా అక్కడికి వెళ్ళటం వల్ల ఒక మంచి జరిగింది. నాదెండ్ల మనోహర్ గారు కూడా మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రేషన్ బియ్యంపై ఎటువంటి దందాలు ఏమైనా జరిగితే వాటిని సీజ్ చేయటం జరిగింది. అది అక్కడక్కడ న్యూస్ వైరల్ అయింది. బట్ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి కాకినాడ పోర్టులో దీన్ని సీజ్ చేయడంతో మొత్తం దేశవ్యాప్తంగానే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగానే సంచలనంగా మారిపోయింది. అంటే అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏదో చిన్న చితక మాఫియా జరుగుతుంది రేషన్ బియ్యంలో అనుకునేవారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలా మంది ప్రజలకి రేషన్ బియ్యంలో ఎటువంటి తప్పు జరుగుతుంది, ఆ తప్పు ముందు ఎవరి నుంచి స్టార్ట్ అవుతుంది అనే విషయం వాళ్ళకి అర్థమైంది. కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది, డీలర్ నుంచి తప్పు జరుగుతుంది, ఎంఆర్ఓ వాళ్ళు తప్పు చేస్తున్నారు, అలాగే ఇంకా చాలా మంది అధికారులు తప్పు చేస్తున్నారు, మిల్లుల వాళ్ళు తప్పు చేస్తున్నారు, చివరికి ఇది అక్రమంగా బయటికి తరలి అయిపోతుంది అని చెప్తున్నారు. కానీ ముఖ్యంగా ఈ రేషన్ బియ్యంలో తప్పు చేసేది మనమే. రేషన్ కార్డులో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ రేషన్ బియ్యాన్ని తీసుకుండి తీసుకున్న తర్వాత దాన్ని తిరిగి అమ్మేసే వాళ్ళు ఈ తప్పుకి పునాది వేస్తున్నట్టు. ప్రభుత్వం మనకి తినడానికి బియ్యం ఇస్తూ ఉంటే అది మంచిదో చెడ్డదో తర్వాత విషయం, ఆ బియ్యం తినడానికి పనిచేస్తాయో పనిచేయవో తర్వాత విషయం. ఆ రేషన్ బియ్యాన్ని తీసుకుని మనం పది రూపాయలకో పదిహేను రూపాయలకో కక్కుర్తిపడి అమ్మేయటం జరుగుతుంది. తిరిగి వాళ్ళు ఏం చేస్తున్నారో శుభ్రంగా చేతులు మార్చుకుంటే అలా ఇలా డబ్బులు సంపాదించుకుంటున్నారు ఈ రేషన్ బియ్యం నుంచి. రేషన్ బియ్యం విషయంలో తప్పు జరగటానికి పునాది వేసింది మనమే. రేషన్ బియ్యాన్ని తీసుకుంటే తిరిగి ఎవడమ్మ అన్నాడు వాళ్ళకి. ఇప్పుడు ఇదే విషయం పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఆ షిప్ని సీజ్ చేయడం వల్ల జనమందరికీ అర్థమైంది, చాలా మందికి అర్థమైంది. గతంలో రాష్ట్ర ప్రజలందరూ ఇదేదో చిన్న ఇష్యూ, అంత పెద్దదేం కాదు అనుకునేవారు. బట్ ఇప్పుడు అందరికీ క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ షిప్ని సీజ్ చేయడంతోనే కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యి వాటి మీద చర్చలు జరపడం జరుగుతుంది. అసలు రేషన్ బియ్యం మనం పనికొచ్చేలా ఇవ్వట్లేదేమో, అందుకనే ప్రజలు ఉపయోగించుకోలేకపోతున్నారు, దీనికి ఏదైనా కొత్త విధానాన్ని తీసుకొద్దాం, కేంద్రం దృష్టికి కూడా ఈ రేషన్ విషయం తీసుకెళ్ళి ఇంకా ఏదైనా మంచి చేసే ప్రయత్నం చేద్దాం ప్రజలకి అని చెప్పి వాళ్ళిద్దరూ భేటీ అయ్యి మాట్లాడుకోవడం జరిగింది అనే విషయం తెలుస్తుంది. రేషన్ బియ్యం దందా పవన్ కళ్యాణ్ గారి చొరవతో ఆగుతుందో లేకపోతే గతంలో మాదిరే గతంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లాగానే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయంలో కాంప్రమైజ్ అయిపోయి సైలెంట్ అయిపోతారో వేచి చూడాలి.